తెల్లారలేస్తే ముఖ్యమంత్రి గారు దునుమాడుతుంటారు, మేడిగడ్డ ఇట్లా చేసినారు, అసలు నారాయణపేట కొడంగల్కి వీళ్ళు పనికిరారు అని. మరి వాళ్ళే ఏఐసీసీ ఆఫీస్ కూడా కట్టిరు ఢిల్లీలో, ఎల్ఎన్టీ. అది తెలియదు పాపం ఆయనకి, డబ్బులు ఈయనే పంపిండు, కానీ పాపం పేమెంట్ ఎవరు చేసిండ్రో ఆయనకు తెలియదు. అట్లాగే ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా, మేము 10 ఏళ్లలో ఎన్నో భూసేకరణ సమస్యలు అన్నీ అడ్డం వస్తే కూడా వాటిని ఒక్కొక్కటిగా వస్తాయి, రొటీన్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్లు ఇవన్నీ వస్తాయి. అవన్నీ చేసి క్లియర్ చేసి చివరికి 70 కిలోమీటర్లు పూర్తి చేసి ఎల్ఎన్టీకి ఎప్పటికప్పుడు ధైర్యం చెప్తూ నడపండి మీరు అని చెప్పి ధైర్యం చెప్పి చివరికి 3000 కోట్ల సాఫ్ట్ లోన్ కూడా క్యాబినెట్లో అనుమతిచ్చి అందులో 900 కోట్లు కూడా ఇచ్చాం. ఇచ్చి దాని ప్రజా రవాణా వ్యవస్థ సాధారణంగా నష్టాల్లో పోయినా దాని లాభం నష్టం అని చూసుకోకుండా ప్రజలకు ఉపయోగపడుతుంది కాబట్టి ఆ రకంగా మేము ముందుకు తీసుకొని పోతే ఇవాళ ఇష్టం వచ్చినట్టుగా ఆలోచన లేకుండా ఇష్టం వచ్చినట్టు రద్దు చేసినారు. ఇంకా విచిత్రమైన ఒక మాట చెప్తాను మీకు, ప్రజా రవాణా పట్ల ముఖ్యమంత్రి గారికి ఉన్న అవగాహన గురించి. రహేజా మైండ్ స్పేస్ దగ్గర రోజు ట్రాఫిక్ జామ్ అవుతున్నది. ఇవాళ రేపు మీరు రోజు వీళ్ళ పెడుతున్నారు సోషల్ మీడియాలో పిల్లలు కూడా, ఓ ఇంత ట్రాఫిక్ అయింది, అంత ట్రాఫిక్ అయింది, టీ హబ్ దగ్గర, టీ వర్క్స్ దగ్గర అని మీరే పెడతారు. కొంతమంది నన్ను తిట్టేటోళ్ళు కూడా ఉన్నారు అందులో కింద, ఎప్పుడు ట్రాఫిక్ జామ్ అయినా ఇంకా కూడా నన్ను తిడుతున్నారు. సరే అది ఓకే. వాస్తవం ఏంటంటే ఈ ఎయిర్పోర్ట్ మెట్రో వస్తే అది ఉండేది కాదు, సమస్య కొంత ఉపశమనం లభించేది, కొంత ఉపశమనం లభించేది. ముఖ్యమంత్రి గారికి అది ఇష్టం లేదు. రహేజా మైండ్ స్పేస్ నుంచి ఎయిర్పోర్ట్కి పోయే మెట్రో ఇష్టం లేదు. కానీ ఎక్కడికి కావాలంటే తెలుసా, Shamshabad to future city. Future లేని ఫ్యూచర్ సిటీకేమో మెట్రో కావాలంట ముఖ్యమంత్రి గారికి. అద్భుతంగా ప్రజెంట్లో ఇవాళ ఎక్కడైతే విపరీతమైన ట్రాఫిక్ రద్దీతో అల్లాడిపోతున్నారో హైదరాబాద్ ప్రజలు, దాన్ని మాత్రం బొందబెట్టిండు సక్సెస్ఫుల్గా. గింత తెలివినది ముఖ్యమంత్రి గారికి. అట్లాగే ఇంకొక మాట కూడా నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారిని, అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు, మేము తీసేసుకుంటాం, టేక్ ఓవర్ చేసేస్తాం, ప్రభుత్వం తీసుకున్నది అని ఇలా బ్యానర్ పెట్టిన వార్తాపత్రికలను కూడా అడుగుతున్నా. ప్రభుత్వం తీసుకున్న ప్రజా రవాణా ఆర్టీసీ ఉద్యోగులందరినీ మేమే మా గవర్నమెంట్ ఉన్నప్పుడే విలీనం చేసినాం ప్రభుత్వ ఉద్యోగులుగా. ఈరోజు ఆర్టీసీలో పరిస్థితి ఏంటండి? ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆర్టీసీ ఉద్యోగులను విలీనం చేస్తూ కేసీఆర్ ప్రభుత్వం చర్యలు తీసుకున్నా, నిర్ణయం తీసుకున్నా, జీవో ఇచ్చినా ఈ రోజు వరకు అపాయింటెడ్ డే ఇయ్యలే ఈ ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. ఆర్టీసీలో ఇప్పటివరకు ఒక్క నియామకం చేయలే మీరు. అందుకే డ్రైవర్లకు, కండక్టర్లకు ఇలా విపరీతమైన పనిభారం పెరిగింది. ముఖ్యంగా ఫ్రీ బస్ పెట్టినాక ఒక్కొక్కరు 12 గంటల నుంచి 16 గంటలు పనిచేస్తున్నారు నాన్ స్టాప్గా ఆర్టీసీలో. పనిభారం ఒత్తిడి కారణంగా శారీరక సమస్యల వల్ల, గుండెపోటు లాంటి విషయాల వల్ల కూడా, సమస్యల వల్ల కూడా చాలామంది చచ్చిపోతున్నారు. చిన్న చిన్న కారణాలకు గత 20 నెలల కాలంలో 600 మందిని ఉద్యోగాల నుంచి తొలగించినారు. వాళ్ళు పాపం లేబర్ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఆర్టీసీలో యూనియన్లను పునరుద్ధరిస్తామని మాట ఇచ్చినారు. ఇంకా చాలా చెప్పారు, కానీ ఈరోజు వరకు ఒక్కటంటే ఒకటి పని చేయలేకపోగా ఇంకేం చేస్తున్నారు మీరు? ఎలక్ట్రిక్ బస్సులు కూడా ఆర్టీసీకి ఇస్తలేరు, ప్రైవేటైజేషన్ చెప్పి ఇవాళ ఇచ్చేస్తూ ఉన్నారు. ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చి డ్రైవర్, కండక్టర్, మెకానిక్ సిబ్బందిని తీసేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఉన్న ఆర్టీసీనే ఫినిష్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక పండుగలు వచ్చినాయంటే చాలు, మళ్ళీ రేపు దసరా వస్తుంది కదా, మీరు చూడండి, మహిళకు ఫ్రీ, పురుషుడికి డబల్. అది ఎక్కడ లెక్కనో నాకైతే తెలియదు.
మరి పండుగలకు ఎవరన్నా గిఫ్ట్లు ఇస్తారు? రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నాడు. ఏంటిది? ఏ పండుగ అయినా, రంజాన్ అయినా, బక్రీద్ అయినా, క్రిస్మస్ అయినా, దసరా అయినా పక్కా తోఫా అయింది మీకు డబల్ ఆర్టీసీ ఛార్జీలు. మీరు చూడండి రేపు మళ్ళీ టికెట్లు దయచేసి తెలంగాణ ప్రజలు చూడాలని చెప్పి కోరుతా ఉన్నాను నేను. ఒక్క ఎలక్ట్రిక్ బస్సుల వల్ల ఈ ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయం వల్ల ఉన్న ఆర్టీసీ దాదాపు 20,000 మంది ఉద్యోగాలు పోయే పరిస్థితున్నది. మహాలక్ష్మి కారణంగా నష్టాలు వస్తున్నాయని ఆర్టీసీ సంఘాలు చెప్తుంటే, కార్మికులు చెప్తుంటే వాళ్ళకి ఇవ్వాల్సిన బకాయిలు ఇస్తలేరు. ఉన్న ఆర్టీసీనే నడిపే ముఖం లేదు నీకు. నెల నెల ఆర్టీసీకి 600 కోట్లు ఇచ్చే ముఖం లేదు. 15,000 కోట్లు తీసుకొని ఎట్లా మోస్తావు నువ్వు మెట్రోని చెప్పు నాకు. ప్రజలకు కనీసం సమాధానం ఇవ్వండి. నేను ఇంకొక మాట కూడా మిమ్మల్ని అడుగుతా ఉన్నా దయచేసి. ఇట్లాంటి కీలకమైన నిర్ణయం తీసుకున్నప్పుడు ఏ ప్రభుత్వం అయినా 15,000 కోట్ల భారం మోయాలి అంటే ఒక క్యాబినెట్ సబ్ కమిటీ వేస్తారు, కొంత చర్చిస్తారు, అధికారులతో స్టేక్ హోల్డర్స్తో అందరిని పిలిచి మాట్లాడతారు, అర్థం చేసుకుంటారు. తర్వాత క్యాబినెట్ తీసుకుపోతారు, క్యాబినెట్లో చర్చ పెడతారు, అధికారుల కమిటీలు వేస్తారు. ఇదేం లేదు, చెట్ మంగ్ని ఫట్షాది. నేను పొద్దున ముఖ్యమంత్రికి అనిపించింది, సాయంత్రం వరకు ఒడగొట్టాలి. జూబ్లీహిల్స్ ప్యాలెస్లో కలవడ్డది అర్ధరాత్రి, తెల్లవరకు ఒడిచిపోవాలి, అంతేనా? ఇక చెట్ మంగ్ని ఫట్షాది అంటే ఏం ఆలోచన లేదు, పాడు లేదు. నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని, 15,000 కోట్ల రూపాయలు అప్పు ఎవరు కడతారు? నువ్వు ఎట్లాగో 2 నెలల్లో పోతావు, తర్వాత ఎవరు కట్టాలా? ఎవరి మీద వేసిపోతావు? అట్లాగే ఇది FRBM పరిధిలోకి రాదా ఈ అప్పు? కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్నారు ఇక్కడ, మెట్రో యాక్ట్ ఉంది, సెంట్రల్ యాక్ట్. అసలు మీరు కేంద్ర ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ అని ఇచ్చిండ్రా ఇట్లా చేస్తున్నామని? పీపీపీలో ఉన్నదాన్ని మీరు తీసుకుంటున్నామని చెప్పిండ్రా? ఒక పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ కంపెనీ పెడతారా? ఈ 15,000 కోట్ల రుణం ఎట్లా మోస్తారు? రోజు నువ్వే కథలు చెప్తుంటావు కదా, నెలకి ఇంత మిత్తి కడుతున్నా అంత మిత్తి కడుతున్నాను. అఫ్కోర్స్ కాగ్ చెప్పింది అనుకోండి, ముఖ్యమంత్రి చెప్పేది తప్పు, నెలకు 6,000 కోట్లు కాదు, నెలకు కడుతుంది 2,200 కోట్ల అప్పే మిత్తి అని చెప్పి కాగ్ చెప్పింది. కానీ తెల్లారులేస్తే అబద్ధాలు చెప్తా ఉంటారు. ఇది ఎవరు కడతారు? ఈ 15,000 కోట్ల అప్పు ఎవరు కడతారు? ఎందుకు ఇప్పటికే తెచ్చిన 2,20,000 కోట్ల అప్పు చాలదన్నట్టు మళ్ళొక 15,000 కోట్ల అప్పు ఎవరి మీద మోపుతున్నారు? ఎందుకు మోపుతున్నారు ముఖ్యమంత్రి గారు చెప్పాలి. అట్లాగే ఆర్టీసీ ఇప్పటికే నష్టాల్లో ఉందని మీరే చెప్తున్నారు, నెలకు 600 కోట్లు కడుతున్నామని చెప్తున్నారు. మరి దీనికి సంబంధించిన నష్టాలు ఎంత మెట్రోకి? ఇక్కడ పత్రికల్లో ఒక్కో రకంగా వస్తుంది. నెలకు 300 కోట్ల నష్టం అని ఒకరు రాస్తున్నారు, కాదు కాదు 600 కోట్ల నష్టం అని ఇంకొకరు రాశారు ఈరోజు. కాబట్టి మరి 600 300 నష్టాల విషయంలో ఏమైనా అధ్యయనం చేశారా? మరి దాన్ని ఎట్లా నడుపుతారు? భూములు అమ్ముతారా? అసలు ఆ భూములు మీ చేతికి వచ్చినాయా? ఆ మాల్స్ అమ్ముతారా? మీ అనుయాయులకు ఆల్రెడీ డీల్స్ అయిపోయినాయా? ఇవన్నీ కూడా ప్రజల మనసులో ఉన్న ప్రశ్నలు. తప్పకుండా ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించాలి. కేంద్ర మంత్రివర్గంలో ఉన్న ఇద్దరు మంత్రులు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు స్పందించాలి. ఎందుకంటే ఇది ప్రజాసొమ్ము, అదే రేవంత్ రెడ్డి గారిదో లేదా బీజేపీదో లేదా బీఆర్ఎస్దో కాదు. ప్రజల సొమ్ముకు ధర్మకర్తలు మనందరం. ఒక రూపాయి ఖర్చు పెట్టాలన్నా మనం డెఫినెట్గా రెండుసార్లు ఆలోచించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించి వెంటనే విచారణకు కూడా అవసరమైతే ఆదేశించాలి. పారదర్శకత లోపించింది మొత్తం విధానంలో. పొద్దున అనుకున్నారు, సాయంత్రం అయిపోయింది, సాయంత్రం ఇద్దరు షేక్ హ్యాండ్లు ఇచ్చుకొని శాలువాలు కప్పుకొని స్టేట్మెంట్లు ఇస్తే నడవదు. అందరూ స్టేక్ హోల్డర్స్ని అవసరమైతే పిలవాలా, అఖిల పక్షాన్ని పిలవాలా, అవసరమైతే శాసనసభను పిలవాలా, అవసరమైతే